ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం, డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరి కోసం మూడు రకాలైనటువంటి పథకాలను ప్రవేశపెట్టింది. ఈ యొక్క స్కీమ్స్ ఎనభై శాతం సబ్సిడీతో కూడుకున్నవి. ఎనభై శాతం సబ్సిడీ ఇస్తుంది కాబట్టి అందరూ కూడా వినియోగించుకోండి డ్వాక్రా మహిళా సంఘాలు. ఇందులో ఏమిటి అని చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలను మొదటి నుంచి కూడా ఎన్నో రకములైనటువంటి పథకాలను పెట్టి ముందుకు తీసుకెళ్తుంది. అలాంటి డ్వాక్రా సభ్యుల కోసం వాళ్ళ జీవితాలను మార్చి రోజువారీ మంచి వేతనాలు వచ్చే విధంగా రూపకల్పన చేసింది. అందులో చూసుకుంటే ముఖ్యంగా మూడు రకాలైనటువంటి పథకాలలో ఎలక్ట్రిక్ స్కూటర్ మొదటిది, రెండోది డ్రోన్ టెక్నాలజీ, మూడు గుడ్ల పరిశ్రమ. మూడు యూనిట్లుగా ఇందులో పెట్టడం జరిగింది. ఇవి కేవలం సహాయం మాత్రమే కాకుండా నేటి తరానికి గణనీయమైన ఆదాయాన్ని కూడా తెచ్చిపెట్టే విధంగా ఇవి ఉన్నాయి. మహిళలు స్వయం సంపూర్ణంగా అభివృద్ధి చెందడం కోసం ముందుగా ఎలక్ట్రిక్ వాహనాల గురించి చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళకు కూడా ఎవరికై ఎవరెవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉందో వాళ్ళందరికీ కూడా ర్యాపిడో వాహనాలకు అనుసంధానం చేసి రోజుకి కనీసం ఐదు వందల నుంచి ఆరు వందల వరకు మీరు మీరుండే ప్రాంతాల్లోనే సంపాదించుకునే విధంగా దోహద చేస్తుంది. ఈవేళకి రాష్ట్రంలో నెమ్మదిగా హైటెక్ స్కూటర్ల పందాను మహిళల కోసం ఎంతో ఆదాయాన్ని అందిస్తున్నది. ఇవి ఛార్జింగ్తో కూడుకొని వెళ్ళేటటువంటి వాహనాలు మీ ప్రాంతాల్లో రాణించేలా ప్రోత్సహిస్తున్నారు. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా రెండవది మనం చూసుకుంటే, ఇప్పుడు వ్యవసాయ రంగంలో ముఖ్యంగా మనకి ఎంతో ఉపయోగకరమైనవి డ్రోన్లు. ఈ డ్రోన్లను రైతులకు మనం అద్దెకిచ్చి స్థిరమైన ఆదాయాన్ని కూడా పొందవచ్చు. ఒక్కో డ్రోన్ ద్వారా మనం సుమారుగా బయట కొనాలి అనుకుంటే ఓ పది లక్షల రూపాయల నుంచి పన్నెండు లక్షలు ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఎనభై శాతం సబ్సిడీ మీకు అందిస్తుంది. కావున ఎనభై శాతం సబ్సిడీ ఉంది కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఇది వినియోగించుకోవచ్చు. మిగిలిన భాగాన్ని గ్రూప్ ఫండ్స్ లేదా బ్యాంకులతో అనుసంధానం చేసి వాళ్ళ లోన్ల ద్వారా మీకు కటింగ్ అనేది అవుతుంది. పదిహేను రోజుల శిక్షణతో పూర్తిగా మహిళలకు శిక్షణా కాలంలో కూడా ఉచితం. టెక్నాలజీ సులభంగా నిర్వహించగలరు. ఇది గ్రామీణ మహిళలకు ఓ కొత్త ఉపాధి మార్గాలను తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మూడవ పరిశ్రమ చూసుకుంటే, మూడవ స్కీమ్ అనేది గుడ్ల పరిశ్రమ. గుడ్ల పరిశ్రమ అనేది కోళ్ళ ఉత్పత్తిలో ప్రధానమైనటువంటి రాబడిని తెచ్చే మార్గం. ఇది మహిళలకు తమకు ఎంతగానో వ్యాపారం చేసి ఆదాయాన్ని సమకూర్చడానికి ముఖ్యమైనది. దీంతోపాటు తక్కువ వడ్డీ రుణాలు, పొదుపు వ్యాపారాలు, ప్రోత్సాహకాలు మహిళలకు మరింత దోహదపడతాయి. ఈ పరిశ్రమ అనేది కార్డెల్స్గా ఒక సులభమైన ఎంపికగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మరిన్ని వివరాలు ముఖ్యమైనటువంటి విషయాల కోసం తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఇంకెన్నో మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటకెంట వస్తుంటాయి.